హాయ్ అండి, welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్ని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగా సూపర్ సూపర్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంకొకటి అండి, ఈరోజు మా వాడు క్యాంప్ నుంచి, N C C camp నుంచి వస్తున్నాడట. పొద్దున వచ్చేసి పొద్దుగాల ఆరు ఆరున్నరకి చేసిండు వాడు ఫోను, డాడీ నేను వస్తున్నాను అని. అంటే సరే నాన్న, నా దగ్గర ఫోన్ ఉండదు, నేను ఎప్పుడైనా రావచ్చు, వద్ద వచ్చినాక ఫోన్ చేస్తా అన్నాడు. సరే అని నేను ఉన్నాను. మళ్ళీ తర్వాత చేసి నైన్కు చేసిండు, నైన్కి వస్తున్నా అన్నాడు. మళ్ళీ ఇప్పుడు తర్వాత టెన్ థర్టీకి వచ్చేసి ఉన్నామన్నాడు. నా దగ్గర ఫోన్ లేదు, ఎవరు ఫోన్ ఇస్తలేరు, అయితే నువ్వు వచ్చేసి స్కూల్ దగ్గర ఉండు, ఎప్పుడంటే అప్పుడు ఉండు అన్నాడు. ఒకవేళ నేను పోకపోయేసరికి మా వాడు నాకు ఒక చుక్కలు చూపిస్తాడు. అందుగురించి ముందుగా పోయి స్కూల్ దగ్గర ఉండాలి. వాడు ఎట్లా వస్తున్నాడు, వాడిని రిసీవ్ ఎట్లా చేసుకోవాలి, వాడి ఎక్సైట్మెంట్ ఎట్లా ఉందో, వాళ్ళ ఫ్రెండ్స్ ఎట్లా ఉన్నారు, ఏంటిది ఒకసారి చూద్దామా. Let's go now. మా వాళ్ళు వచ్చినట్లున్నారు, నేను ముందుగానే లేట్ అయినట్లుంది. మా వాడు ముందుగా వచ్చిండు అనుకో, నాకు ఇప్పుడే తీస్తాడు వాడు. వచ్చినట్లున్నానా? వచ్చేసిండు పిల్లలంతా. మా వాడు ఎందులో ఏడ ఉన్నాడు? మా బాబు ఇక మా అక్కిగాడు వచ్చేసిండు. లేట్ అయినా కానీ అక్కి వెళ్ళొచ్చా? ఇంకేమైనా ఉందా? అంతా మీ వాళ్ళేనా? ఏంటిది?
ఏంలే ఏంలే పా.
వెళ్దామా? ఉండు ఉండు, ఏదైనా కూర్చో నాన్న. అది వెళ్ళొచ్చా?
పోవచ్చు డాడీ, నాకు అయితే లేదు అనేసి పోదామన్నా.
కాదు, ఇప్పుడు ఇంకా మీరు ఉన్నారు కదా, ఏమన్నా చెప్పాలనా సార్ వాళ్ళు ఎవరు?
ఏం లేదు.
మంచిగా అయిందా? పొద్దున్న నుంచి టిఫిన్ చేసి వచ్చినారన్నా?
చేసిన ఫస్ట్ అయితే వెళ్దాం పదా.
సరే సరే సరే. మా వాడికి ఓపిక లేదట. ఎప్పుడు కూల్ అయ్యేది వాడు.
ఎందుకు అన్నయ్య
సాప
తట్ట బుట్ట సర్దుకొని వచ్చేసినావా?
ఈ బ్యాగ్ తీసుకున్నా, నన్ను నీడకి పెట్టేసి వస్తాను బండి.
ఇక్కడ కింద పెట్టండి అక్కి.
ఇప్పుడైనా చినిగిపోయింది.
ఏ కాని పని.
నాకు తెలుసు నువ్వు ఏదైనా అట్లా చేస్తావా.
కన్నయ్య ఎన్ని గంటలకు వచ్చిర్రు? నువ్వు టెన్ థర్టీకి ఇక్కడ నీడక్కడ నిలబడు, డాడీ వచ్చి తీసుకుంటా.
ఇప్పుడే వచ్చినాం. వచ్చినాక పది నిమిషాలు డాడీ. ఏ బ్యాగ్ ఏ బ్యాగ్ మట్టిలో వాడేసిన అట్లా పచ్చిగా ఉంది వేసేసిన.
పోనీ పాటు ఇక అక్కడ అట్లనే
నానా నానా ఈ కర్ర తీయవా? ఇట్లా పెట్టేస్తా నీకు. అరే ఎన్సీసీ అంటే మాలాంటి వాళ్ళకి అందరూ హెల్ప్ చేయాలి, మాకు సేవలు చేసుకోవాలి.
బా అబ్బా అబ్బా ఆడ మేమే సచ్చి వచ్చినాం అయ్యా అంటుంటే
అయ్యా చెయ్యాలిరా, ఎన్సీసీ అంటేనే గదిరా సేవ చేయడానికి. ఇక పైపు బాగుందా? పైపు పెట్టినా ప్రస్తుతానికి.
రాగానే పని చెప్తున్నావు వాడికి.
అరే అందరికీ చేస్తున్నాం, నాకు చేయనా? చేయనా?
నాన్న ఎన్సీసీ డ్రెస్ వేసుకోలే మరి.
ఏ
ఇది వేసుకోవచ్చు అంట. అది వేసుకునేసరికి అక్కడికి చచ్చిపోతాం. అది మస్తు దొడ్డుగా ఉంటుంది
ఏది
కాకి.
ఇది? ట్రాక్ సూటా?
డాడీ డాడీ అది బా కింద పడుతుంది కింద పడుతుంది.
ఒరే షూజు, వేరే షూస్ తెచ్చుకున్నావా? అన్నీ తెచ్చుకున్నావా?
ఏమో పోతే పోతాయి
ఎట్లా పోతాయి?
ఎట్టునో అట్లా అట్లనే
ముఖం ఏమిరా అట్లా ఇది? మొక్క కడుక్కున్నావా?
నాన్నకు నేను మంచి వేడి నీళ్ళు పెట్టు, నేను మా నాన్నకు స్నానం చేస్తాను.
వేడి నీళ్ళు ఏం లే, షవర్ కింద ఆడ షాంపూ
వేడి నీళ్ళు
నీకు నేను చేపిస్తాను, నేను చేపిస్తాను.
తీసుకో.
షాప్ తీసుకున్నాను.
ఒరే షాంపూ తీసుకోరా.
అక్కకి ఇది పడుతుంది ఎక్కువ.
నా దగ్గర ఉంది షాంపూ బ్యాగ్లో.
అన్నీ అన్ని కథం
అందుకని చెప్పిన అగో అట్లా ఎక్కువ తక్కువ ఉండొద్దు అని.
కాదు, కథం పట్టించినావా? అన్నీ సామాన్లు అన్నీ తెచ్చినావా? తిన్నావా? టిఫిన్ పెట్టిరా?
పెట్టిర్రు
ఇంటి కూడా బాక్స్ పెడుతుంది.
ఏం టిఫిన్ రా?
పులిహోర. ఇంటికి కూడా బాక్స్ పెట్టించారు.
అబ్బా అరే ఇంత కేరింగ్, భలే కేరింగ్ చేసుకున్నారా?
వెజ్ బిర్యానీ
ఇంటికాడికి సర్ది పంపించారు.
ఏమేమి తెచ్చిండో మళ్ళీ ఒకసారి పని పోయినా తీసుకొచ్చిండు. మా నాన్న కొంచెం రెస్ట్ తీసుకున్నాక పప్పియలేదు, వీళ్ళు పప్పియాలి, పప్పిస్తే కూల్ అవుతాడు. నాకు పప్పివా?
కాదు నాకు ఫోన్ చేసి మమ్మీ డాడీ డాడీ ఇంకా రాలేదు.
ఇదే పోయినా కరెక్ట్. నాకు స్మెల్ రా.
మొత్తం చూడు.
అది కసిపా.
ఏం చేసేసినారా? మట్టి.
అరే పోయినప్పుడు ఇచ్చిన ఎంత తెల్లగా ఇచ్చిన.
అరే నేను బట్టలు ఉతకాలా లేకుంటే నీ బట్టలు పాడే కాదురా, ఉతకాలా వీటిని పాడేయాలా రా బట్టలు?
మళ్ళీ ఉతికింది మమ్మీ, మళ్ళీ తీసుకుపోయినా కంపలేస్తుంది. ఉతకాలి
ఇంకా చూడు నన్ను పప్పించుకోవే. మంచి మంచిగా
పదా.
పద.
చికాకులు వస్తుంటే మరి అంటే ఏం చేయాలి?
వాళ్ళ ఫ్రెండ్స్ వద్దన్నారట, ఫుల్ అవుతున్నారట.
ఎందుకో ఎందుకురా?
ఏమన్నారా మీ బా డాడీ ఎప్పుడు ముఖాలు పెట్టిస్తారన్నారా? అవునరా తీయాలి మళ్ళీ అది. ఏ ధన్యవాదాలు కదా.
అదే అదే చల్లగా వండుకున్న దాన్ని ఎందుకురా గెలకడం?
పద.
నా సైకిల్ వచ్చింది.
లేకపోతే నాన్న ఆయన పోయి ఎదుర్కొని వస్తే సంతోషం, ఎదుర్కొని రాకపోయినాం
నువ్వు ఎక్కు.
అవును
అనుకో సెర్రెత్తుతాడు కొడుకు.
వచ్చిండు వచ్చిండు అనేసి ఇంక ఎగబడాలి.
ఆడ తీసుకురండి, అరటిపళ్ళు తీసుకురండి, అరటిపళ్ళు తీసుకొచ్చి అరటి
చెయ్ ఏడుకో పోయినట్టు చేస్తారు.
నువ్వు అట్లనే ఫీల్ అవుతున్నావు కదరా.
వాళ్ళు అట్లా చేస్తే అమ్మా ఇది ఈడ పెడదాం అన్నీ
అన్నీ అన్నే పెట్టండి అయ్యా, నడింట్లో పెడతారా? ఒక సైడ్కి పెట్టండి. ఏ బ్యాగ్ తీరా అక్కి.
బ్యాగ్
ఏంది మళ్ళీ ఏం దాసుకొచ్చుకున్నావురా?
క్లాస్ పెడుతున్నాం.
ఇగో ఇది కింద పడేసావు.
దుమ్ము దుమ్ము బ్యాగు, జిప్పులు పోయినాయి.
ఇగో ఇంటికి పోతే వెజ్ బిర్యానీ, పిల్లలు ఆకలి కొంటారని ఇంత కేరింగ్ నాన్న ఎవరు చూడదు తెలుసా,
వెజ్ బిర్యానీ.
కానీ ఫుడ్ అవన్నీ బాగా చూసుకున్నారా మిమ్మల్ని, మాకైతే హ్యాపీ.
బాగా చూసుకున్నారు. అక్కకంటే ఏమన్నా తెచ్చినావు? అక్క తెచ్చిందంట.
అక్కకే పులిహోర తెచ్చిండు.
నాకేనా నాకేనా? ఏ
ఏ ఏ ఏ ఏ
అదే చూసిన వాటి అందరూ టూర్కి పోయి తీసుకొస్తారు, ఇస్తారంటనే ఇస్తారంటనే నీకే.
ఇవి రెండు నీకే.
అమ్మో హగ్గి మరి వాడు నీకు తెచ్చిండు బయట నుంచి.
నాకు
నాకు
దాదా తాగమంటే తాగకుండా తీసుకొచ్చిన.
ఇంకొకటి నీకొకటి నాకు.
వద్దు, ఇది నాది. అవి
ఫ్రిడ్జ్లో పెట్టు, ఫ్రిడ్జ్లో పెట్టు.
అమ్మా చూసినావా అక్కి దాన్ని ఎట్లా ఓపెన్ చేస్తావు చూపి ఒకసారి. ఇది కూడా పెట్టేసి.
నాకు కాదురా, మీరేమో స్నాక్స్, నాకేమో ఇదేంది బ్యాగు నిండా బట్టలు, సాప.
ఉతకాలి బట్టలు, ఉతకడానికి బట్టలు ఉతకడానికి బట్టలు. ఇంకా
దుమ్ము దుమ్ము ఉందిరా నాయనా.
నీకు అమ్మ అమ్మకి అన్నం పెట్టు, నీకు అన్నం తీసుకొచ్చేయండి.
ఏమొద్దు, నేను తిన్నా ఆల్రెడీ.
వెజ్ బిర్యానీ.
వెజ్ బిర్యానీ,
అమ్మ కంపలేసింది.
ఇది వెజ్ బిర్యానీ పిల్లలకు.
ఛీ, అంత వాసన వస్తుంది ఏందిరా అది?
సరేలే, పిల్లలు ఒకవేళ లేట్ అయితే కష్టము,
పిల్లలకు లేట్ అయితే ట్రాఫిక్ జామ్ అయినా ఏదైనా పిల్లల ఫుడ్ ఉండాలన్నట్లు హాఫ్ లీటర్ మాజా ఇచ్చేసి
అందరికా?
అందరికీ ఇస్తారు.
అందరికీ అందరికీ ఆయన ఒక్కడు లీడర్ అనుకున్నావా?
అందరికా? ఓ ఆరు వందల మందికి మమ్మీ.
అందరికీ చిన్నపిల్లలకు, ఇప్పుడు వచ్చిన పిల్లలకు మధ్యలో ఫుడ్ కానీ
మార్నింగ్ టిఫిన్ పెట్టిరు.
ఇంకా వాళ్ళు అందరు మంచిగా చూసుకుంటారు, వాళ్ళు ఇంకా తెచ్చి ఇస్తారు మాకు.
ఆయన అన్ని వీడియోస్ సెండ్ చేసిండు అన్నా, మంచి మంచి మాటలు అన్నా, అయ్యో అన్ని
ఏ అవి చూడు.
గుద్దలు కట్టేట్టున్నారా?
ఇన్నా.
గుద్దలు కట్టేట్టున్నా
ఏ
ఎవరన్నారు?
ఎవరో అది ఫ్రెండ్.
నాన్న హ్యాండ్ వాష్ చేసుకో.
అదే అవి పెట్టండి కానీ
ఏ ఎవరు పెట్టకండి.
ఏ అవన్నీ తీసుకోలేదు
మేము మరి
మేము ఇది
నేను.
మరి అమ్మ ఏ మార్పురా అది బర్రె గొంతు.
నీకు ఎట్లా అనిపించింది?
బాగానే ఉంది.
ఫస్ట్ టెన్ డేస్ పోవాలనుకున్నప్పుడు మమ్మీ డాడీని వదిలిపెట్టి పోవాలంటే కొంచెం బాధ అనిపించిందా?
ఏమనిపి ఏమనిపి మంచి హ్యాపీ.
ఇంట్లో ఉంటే పని చేసినా పని చేయలేదంటాడు, చేతగానోడా అంటారు. అందుకని ఆడనే కూర్చున్నా.
మరి అట్టనే అన్న
ఆడ మంచిగా చూసుకుంటారు, మంచిగా ఫ్యాన్లు తెచ్చిర్రు అంటే అడిగితే మంచిగా వండుకని.
అమ్మ ఫస్ట్ డే రోజు ఎట్లా చెప్పిండే, మమ్మీ నాకు ఇక్కడ బాత్రూమ్ సకాల మమ్మీ
బాత్రూమ్ బాగాలేదు
ఫస్ట్ లేవు అడిగితే చేసిర్రు, ఫస్ట్ లేకపోతే గలీజ్గుంటే అడిగితే
మమ్మీ ఫ్యాషన్.
అన్న ఎవరు మీ ఫ్రెండ్ పోలేదట కదా, తప్పించుకో తప్పించుకో టూ డేస్
చేపించారు. మా ఫ్రెండ్ వాడు
కంపల్సరీ పోవాలన్నా.
పోతారు కొంతమంది, పోవండి అంటే రోజుకు రెండు రోజులు
రోజు కాదురా, ఈ టెన్ డేస్లలో టూ డేస్ నువ్వు కూడా వచ్చినావు కదా.
వచ్చిన
ఓకే, ఇంకా నీ ఎక్స్పీరియన్స్ ఎట్లా బాగుందా?
ఎట్లుంది అక్కడ? మంచిగా ఉందా? మంచిగా చూసుకున్నారా?
మంచిగా అనిపించిందా?
ఏమన్నా నేర్చుకున్నావా?
నీకేమైనా నీకేం ఎట్లా అనిపించింది అక్కడ?
నేర్చుకున్నా.
ఇటు చూడు నానా.
కొంచెం సిగ్గు తెచ్చుకున్నావా, సిగ్గు తెచ్చుకున్నావా
అక్కడ ఎట్లా అనిపించింది?
క్రమశిక్షణ నేర్చుకున్నావా?
అంటే వాడికి లేదా డిసిప్లిన్?
నాకు ఒక యోగా మ్యాట్ కావాలి.
ఆ?
యోగా టీచర్ వచ్చింది, ఆమె ఛానల్ పేరు చెప్పింది, నేను పోయి సబ్స్క్రైబ్ చేసి చూస్తా.
ఆ.
అరే పొద్దున్న లేచి నేను అక్కిగాడు ఇద్దరం
అంటే యోగా మ్యాట్.
ఓ మాట నాకు
చేస్తున్నాం.
అవునా? చెయ్యండి
కాదు,
ఆరు వందలు.
చెయ్యండి.
మా వెళ్ళిన సాప రెండు భాగాలు చిరిగిపోయింది కదా, సరే ఒకటి ఇచ్చేస్తే అది
అగ్గో చూడు.
ఆ, చేసుకోవచ్చు.
ఆయన నా ఆయన నా సోఫా నా దగ్గర ఉంది.
కాదు, దాంట్లోనేంది రౌండ్గా కుట్టేసి
మంచి
చేస్తే అయిపోయా.
చేసుకోవచ్చు.
శవాసనం అయితే అందరం వండుకున్నాం.
శవాసనం కాదురా, అన్నీ చే
కానీ మా క్లాస్ వాళ్ళం అయితే గంట సేపు పండినాం, ఆడ లేపేదాకా పండినాం.
నీకు మంచిగా నచ్చిందా మీ ఫ్రెండ్స్ అందరూ, కొత్త వాళ్ళు ఎవరన్నా?
ఫ్రెండ్స్ తోటి ఇగో ఒకటి నాన్న, ఫస్ట్ టైం నువ్వు కదా ఫ్రెండ్స్తో ట్వంటీ ఫోర్ అవర్స్ ఫ్రెండ్స్తో కలిసి ఉండడం ఇదే ఫస్ట్ టైం కదా.
ఎట్లా అనిపించింది
ఎప్పుడైనా వచ్చారో పొద్దున
పండుకున్నాం ఇట్లా కాలు మీద కొన్ని కాలు మీద ఒకరు వేసుకొని పండుతూనే ఉంటాం.
ఫుడ్ కాడా?
మంచిగా ఫుడ్ కాడ తినండి, ఒకరికొకరు హెల్ప్ చేసుకోవడం అంతా ఫ్రెండ్స్ కానీ సీనియర్స్ కానీ అంతా బాగా చూసుకున్నారా?
కానీ మంచిగా చూసుకున్నారు కదరా మిమ్మల్ని.
మన సీనియర్లలో అయితే మాకు రెండు రెండు ఇస్తారు అన్న అంటే వాళ్ళు పోతారు, ఒక్కొక్కసారి మూడు మూడు తెస్తారు, అందరికి పంచుతారు. మళ్ళీ పోతారు తెస్తారు పంచుతారు, ఎందుకంటే వాళ్ళ ఫ్రెండ్స్ కదా ఇస్తారు అని.
కాలు కిందికి పెట్టు.
ఉహుం. అదే సీనియర్స్ కూడా పిల్లల్ని బాగా చూసుకున్నారు అయితే
బాగా చూసుకున్నారు.
అరే గట్టిగా తినండి రా, మేమైతే గట్టిగా ఉన్నాం, మీరు కూడా గట్టిగా ఉండాలనేసి ఇచ్చారు.
చాలా కేర్. అయితే అన్న మరి మీరు కూడా చేసారా?
ఎక్సర్సైజ్ బాగా చేయించిండొచ్చు.
ఎక్సర్సైజ్ కూడా చేయించారా రోజు?
పొద్దున లేచి తుక్కునే ఈరోజు పొద్దున్న ఏం లేపలేదు, ఈరోజు ఏం లేదంట, ఈరోజు ఎట్లయినా వాపస్ అయినా.
అంటే పొద్దున మీరు లే- లేచేది ఉం. అంటే పొద్దు
ప్రతిసారి లేపి పెద్ద గ్రౌండ్ ఉంటుంది, ఒక కిలోమీటర్ అంత గ్రౌండ్ ఉంటుంది, దాంట్లో
రోజు ఎన్ని గంటలకు లేచేటోళ్ళు?
మీ సార్ని మిస్ అవుతున్నావా?
వాకింగ్ ఉరికి.
కాదు కాదు
మీ సార్ వాళ్ళని మీ సార్ వాళ్ళని మిస్ అవుతున్నావా?
మా దోస్తుగాడు నెంబర్ తెచ్చి నన్ను అడుగుతీస్తారు, మంచిగా మాట్లాడుతుంటారు.
ఓయమ్మరే, ఇటు చూసినావా?
కాదు, ఇంకోటి ఇంకోటి కాదు నాన్న.
మాకు అట్లా మిస్సులు గిస్సులు ఉండవు, గర్ల్స్ అయితే అని ఏడుస్తూనే ఉంటారు.
ఉం. కా- ఇంకోటి అక్కి ఇప్పుడు కాదు, పొద్దున్న ఎన్ని గంటలు లేస్తారు నాన్న?
ఓయమ్మో.
పొద్దున నాలుగు గంటలకు లేస్తాం.
ఆ. నాలుగు గంటలు లేచి ఏం చేస్తారు?
ఏం చేస్తాం, బ్రష్ చేస్తాం, జర అటు ఇటు ఫోన్లో గేమ్లు ఆడతాం, కూర్చుంటాం.
ఉం. ఉం. ఉం.
నాలుగున్నరకి ఐదు గంటలకు అట్లా ఫాలిన్ అవుతుంది, పోతాం.
ఉం.
మళ్ళీ గ్రౌండ్లోకి నడుచుకుంటూ పోతాం.
ఉం.
గ్రౌండ్లో వార్మప్స్, రన్నింగ్, జాగింగ్ అన్నీ ఉంటాయి.
ఆ, అన్న అయిపోయింది. ఎన్ని గంటల వరకు అవుతుంది?
ఏడు ఏడున్నర వచ్చి రపరప ఎవడన్నా ఫ్రెష్ అయ్యి కానోళ్ళు ఉంటారు, ఫ్రెష్ అవుతాం.
ఆ, మళ్ళీ ఆ తర్వాత ఆ. ఉం.
వచ్చి టిఫిన్ పెడతాం. టిఫిన్ పెట్టినాక ఒక మధ్యాహ్నం కొద్దిసేపు దాకా ఒక హాఫ్ అన్ అవర్ దాకా రెస్ట్.
టిఫిన్. ఆ. ఉం. డ్రెస్. ఉం. తిన్నా.
తర్వాత మళ్ళీ ఫాలిన్ అయ్యి ఒక కొత్త బిల్డింగ్ కట్టారు, దాంట్లోకి పోతే ఫ్యాన్ అన్నీ వేసి క్లాసులు చెప్తారు గన్ల గురించి దాని గురించి.
ఉం. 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 ఆ, ఆ.
మళ్ళా ఆడ రిఫ్రెష్మెంట్ ఇస్తారు, ఒక్కొక్కసారి సమోసా ఇంకా షర్బత్ ఇస్తారు,
ఉం.
ఆ.
ఉం.
ఇంకొకసారి ఏమో ఇది బజ్జీ షర్బత్
ఉం. ఉం. ఓకే.
సరేలే, అంటే రో ఒక్కొక్క
ఆ, ఆ, అదే.
ఇచ్చి
రోజు ఒక్కొక్కటి.
ఆ, ఒక్కొక్కరు. ఆ, ఆ, ఆ. తర్వాత
ఇంటి లో రూమ్లోకి పోమంటారు.
ఆ.
మళ్ళీ ఇంకొకసారి ఉంట ఉంటుంది అంటారు, కానీ ఒక్కొక్కసారి ఉండదు.
ఉం, ఒకసారి.
లాస్ట్ డే కాబట్టి నిన్న ఉంది.
ఆ, సరే. ఆ, ఇంక వచ్చేసి మళ్ళీ రూమ్కి వచ్చేస్తారు.
లంచ్, నెక్స్ట్ లంచ్
లంచ్ ఒక రెండు గంటలకు ఉంటుంది, మేము ట్వెల్వ్ ట్వెల్వ్కి వస్తాం, రెండు గంటలకు అట్లా ఉంటుంది.
ఉం. ఆ.
గంట సేపు మంచిగా వండుకుంటాం. కొట్టుకునేటోళ్ళు అయితే దుప్పట్లో దెబ్బలాట అనుకొని దుప్పటి కప్పుకొని కొట్టుకుంటాం.
ఆ, ఇంకా ఉం.
ఇంకా అంతే.
లంచ్ తర్వాత
లంచ్ తర్వాత ఒక నాలుగున్నర దాకా ఆడుకుంటాం.
ఉం. ఉం.
నాలుగున్నరకి ఫ్రెష్ అప్ అయ్యి ఫాలిన్ అయ్యి ఆడిపోయినాం అనుకో ఏడు ఎనిమిది అవుతుంది వచ్చేసరికి.
ఉం. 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 అప్పుడు మధ్యాహ్నం ఏమైనా ఇస్తారా?
వచ్చి ఎంబటే అక్కడ ఆడికి పోయే కంటే ముందు ఇస్తారు, నాలుగు గంటలకు ఇస్తారు స్నాంగ్,
జ్యూస్లు ఏమైనా ఇస్తారా మధ్యాహ్నం ఈవినింగ్? ఫోర్ నాలుగు గంటలకు జ్యూస్ అండ్ షర్బా జ్యూస్.
స్నాక్స్,
ఇంకా ఏదైనా చిప్స్ కానీ చిప్స్ లేకపోతే బనానాలు కానీ బిస్కెట్స్
బిస్కెట్స్.
ఇస్తారు.
ఇస్తారు.
మళ్ళీ పాటపై
తిన్నా పోయి ఉరుకుడు అన్ని గలీజ్గా ఉంటాయి, మస్తు గట్టిగా ఉంటుంది. చేస్తామా వచ్చి లంచ్ తిన్నామా పండాలి. ఎనిమిది తొమ్మిది గంటల వరకే ఫోన్ పట్టాలి, లేకపోతే వచ్చి గుంజుగా పోతా ఉంటారు. కానీ మేము ఒకటి గంట దాకా గేమ్లు ఆడుకుంటా, మాటలు ఆడుకుంటా, డప్ డప్పులు కొట్టుకుంటా. మళ్ళీ వండినామా మళ్ళీ మూడు గంటలకు ఒకటి లేపుతాడు, దయ్యం వచ్చింది అందరు ఫాలో అయ్యి సబ్ జేడీస్ ఫాలో అయ్యారు అంటాడు మా దోస్తుగాడు. లేస్తామా ఎవరు మళ్ళీ అప్పుడు లేచినాక ఎందుకు నిద్ర వస్తుంది అని ఆడతాం.
అరే మరి నిద్ర సరిపోదు కదరా.
అందరినీ ఇట్లా దుప్పటి కప్పుకొని పచ్చ పచ్చ కొడుతూనే ఉంటాం, లేచేదాకా కొడతాం.
సరే మొత్తానికైతే ఎంజాయ్ చేసినావు ఫుల్
ఫుల్ ఎంజాయ్. ఓకేనా? చూశారు కదా మా వాడి ఎక్స్పీరియన్స్, మన వాడి మా వాడి ఎక్స్పీరియన్స్ అంతా, అంటే అక్కడ చేసిన విషయాలు ఎట్లా అట్లా ఉన్నదంతా చెప్పిండు. నాకైతే ఫస్ట్ టైం, నేను చిన్నగా ఉన్నప్పుడు ఒకసారి జాయిన్ అయినా కానీ అనివార్య కారణాల మధ్యలో డ్రాప్ అయిపోయాను. నాకు చాలా ఇష్టము. అయితే మా వాడు వెళ్ళిండు, అది ఎట్లా ఉందో ఏందో మొత్తం చూశారు కదా. మా వాడు అంటే ప్యాకింగ్ పోయే ముందు ప్యాకింగ్ ఎట్లా చేసుకున్నాడు, వెళ్ళేటప్పుడు ఎట్లా ఉన్నాడు, మళ్ళీ వచ్చాక ఎలా ఉన్నాడు. మా వాడు అప్పుడు ఎట్లా ఉన్నాడో ఇప్పుడు ఎనర్జెటిక్ అట్లనే ఉన్నాడు. డల్గా అయితే లేడు, బాధపడలేదు,
కర్రే కాకి లెక్క అయింది స్కిన్ ఒక్కటి.
అట్లయితే లేదు, మంచిగానే ఉన్నాడు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఈ మీకు కామెంట్స్ పెట్టండి, మా వాడు చెప్పింది ఎట్లా ఉంది ఏంటిది. మా ఐస్ క్రీమ్స్ ఫుల్ ఫుల్ అయితే మా వాడు సమ్మర్ వెకేషన్స్ పోయినంత హ్యాపీగా ఉన్నాడు.
నిన్న మాకు ఐస్ క్రీమ్ కూడా ఇచ్చిర్రు.
చాలా ఇది టూర్స్కి వెళ్తారు కదా ఆ రకంగా, ఇది మన ఏమంటారు అది టూర్స్కి వెళ్తారు కదా దాన్ని ఏమంటారు,
Camping.
Trip
trip trip summer trip full success చేసుకున్నాడు, మంచిగా అనిపించింది.
ఇప్పుడు నెక్స్ట్ అక్కికన్నా నన్ను తీసుకోపోతాడు.
బాయ్ బాయ్ అండి, బాయ్ చెప్ప బాయ్ చెప్పినాను.
Bye, thank you
Bye.
పోయి స్నానం చేయిపో.
for watching.